నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం శుభ్రంగా కడిగి తీసుకున్న పావు కిలో చికెన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఓన్లీ మెత్తటి ముక్కలు మాత్రమే తీసుకోవాలి. పావు కిలో వరకు చికెన్ని తీసుకొని అందులో మూడు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon garam masala, half table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. వీటన్నింటిని కూడా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత టోస్ట్ చేసిన బ్రెడ్ని ప్యాన్ పైన టోస్ట్ చేసుకోవచ్చు మనం వితౌట్ ఆయిల్. ఇలా టోస్ట్ చేసిన బ్రెడ్ని మిక్సీ జార్లో వేసుకొని బ్రెడ్ పౌడర్ తయారు చేసుకోవాలి. ఈ బ్రెడ్ పౌడర్ని సగం పక్కకు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు మనం మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న చికెన్ పేస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలిపాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఎగ్గుని తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మనం గారెల్లా ఈ చికెన్ పేస్ట్ని ఒత్తుకొని ఈ ఎగ్గులోకి ముంచి తీసి దీన్ని బ్రెడ్ పౌడర్ అద్దేసి గారెల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని గారెలు కూడా ఎగ్లో ముంచేసి బ్రెడ్ పౌడర్ చల్లేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ పేస్ట్ గారెల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గారెలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.